ఇవాళ కరీంనగర్ జిల్లాలో బుర్రా కరుణాకర్ అనే ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకొని నిన్న చనిపోతే, ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్న జిల్లాలో ఇవాళ ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా బాధాకరం. ఇవాళ నా హృదయం కదిలిచ్చింది. ఎందుకంటే మా ఎందుకంటే మా కరీంనగర్ జిల్లా నుంచి ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకురని ఇవాళ వాళ్ళకి మద్దతుగా ఇవాళ అసెంబ్లీకి, ఇవాళ బడ్జెట్ సెషన్కి నేను ఆటోలో ఇవాళ వాళ్ళకి మద్దతుగా రావడం జరిగింది. ఇవాళ నేను ఒకటే కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వంని, ఈ ప్రభుత్వం ఎందుకు ఆటో డ్రైవర్లని ఆదుకుంటలేదని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా ఈ బడ్జెట్ సెషన్లో ఆ పన్నెండు వేల రూపాయలు వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎటు పరిస్థితిలో ఆటో డ్రైవర్లకి సాయం చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ పది రోజుల ఇవాళ మీరు పది రోజులు దాటేస్తే మళ్ళీ తర్వాత ఎలక్షన్ కోడ్ అంటారు, మీరు దీనికి స్పందించరు. కాబట్టి నేను ఖచ్చితంగా ఆటో డ్రైవర్ల పక్షాన కోరుతా ఉన్నాను, ఎట్టు పరిస్థితుల వాళ్ళకి మాత్రం మీరు ఈ పన్నెండు వేల రూపాయలు మీరు ఎలక్షన్ హామీలు ఏదైతే ఇచ్చిరో వాళ్ళకి మద్దతు ధర వాళ్ళకి ఆ పన్నెండు వేలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా దాదాపు ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రెండు నెలలనే ఇలా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకుంటే ఇంకా ఐదు సంవత్సరాలలో వీళ్ళు ఈ పరిస్థితిలో ఉంటే ఎంతమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటారు? కాబట్టి ఈ ఆటో డ్రైవర్లకి మద్దతుగా నేను ఇవాళ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇవాళ ఆటోలో అసెంబ్లీకి రావడం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.